గోల్కొండ పోచి నుండి జాతీయ జెండాను ఆవిష్కరించిన తెలంగాణ ముఖ్యమంత్రి భారతీయులందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య శుభాకాంక్షలు తెలిపిన సిఎం ఎంతో మంది త్యాగాల ఫలితమే స్వాతంత్ర్యం విద్యా ఐటీ శాఖల మంత్రి నారా లోకేష్ यर्रकोट नीति भारत प्रधान नरेंद्र मोदी जातीय झेडा न आविष्कर अनतर जाति आज मैं बहुत गर्व के साथ एक बात का जिक्र करना चाहता हूं आज से सौ साल पहले एक संगठन का जन्म हुआ राष्ट्रीय स्वयंसेवक संघ सौ साल की राष्ट्र की सेवा एक बहुत ही गौरवपूर्ण स्वर्णिम पृष्ठ है व्यक्ति निर्माण से राष्ट्र निर्माण के संकल्प को लेकर के सौ साल तक मां भारती का कल्याण का लक्ष्य लेकर के लक्षावधि स्वयं सेवकों ने मातृभूमि के कल्याण के लिए अपना जीवन समर्पित किया सेवा समर्पण संगठन और अप्रतिम अनुशासन जिसकी पहचान रही है ऐसा राष्ट्रीय स्वयंसेवक संघ दुनिया का यह सबसे बड़ा एनजीओ है एक प्रकार से सौ साल का उसका समर्पण का इतिहास है राजलाल किले की प्राचीर से सौ साल की इस राष्ट्र सेवा की यात्रा में योगदान करने वाले सभी स्वयंसेवकों को, को आदरपूर्वक स्मरण करता हूं और ये गर्व करता है राष्ट्रीय स्वयंसेवक संघ की इस सौ साल की भव्य समर्पित यात्रा को और हमें प्रेरणा देता रहेगा విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జరిగినటువంటి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు సీఎంకు సీఎస్ డీజీపీ పుష్పగుచ్చాలు అందించి స్వాగతం పలికారు పోలీస్ గౌరవ వందనని ముఖ్యమంత్రి స్వీకరించారు జాతీయ పతాకాన్ని ఎగరవేసిన సీఎం ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు Shri Harish Kumar Gupta, IPS, Director General of Police of Andhra Pradesh. Shri Mukesh Kumar Meena, IAS, Principal Secretary to Government. Shri N. Madhusudan Reddy, IPS, Additional Director General of Police Law and Order. Shri Mati B. Rajkumari, IPS, Inspector General of Police. Dr. Lakshmisha, IAS, Collector and District Magistrate. Shri S. V. Raushekar Babu, IPS, Commissioner of Police NTR Vijayawada Shri T. Mohan Rao, Director of Protocol GAD AP Vijayawada Honourable Chief Minister is requested to hoist the national flag. All the spectators are requested to stand and officers in uniform to salute. Flag assistant is Jalusri Nivasra, Reserve Inspector, and B. Ramulu, Reserve Inspector. Honorable Chief Minister is requested to hoist the national flag. All the spectators are requested to stand and officers in uniform to salute. దినోత్సవ వేడుకల్లో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పాల్గొన్నారు గోల్కొండ పోర్టు నుండి జాతీయ జెండాను ఆవిష్కరించి అనంతరం భారతీయుల స్వాతంత్ర శుభాకాంక్షలు తెలిపారు The August gathering is requested to arise and the men and officers in uniform will salute. And immediately Telangana state song would also be followed. So the August gathering is requested to continue standing. Praja Palana Prabhutum Praja Swamy Gunapatrum Revantanna Netrutum Premalona Matrutum Vajjatalo Bhratrutum Premalona Matrutum Vajjatalo Bhratrutum మహాలక్ష్మి తల్లులకు ఉచిత బస్సు ప్రయాణం ఉచితపు విద్యుత్తుతో పేద ఇంత ప్రకాశం అక్కలు చెల్లెల ఆశల రెక్కలిచ్చు ధీశక్తి లక్షలాది బృందాలతో ఇందిర మహిళా శక్తి నియామక పత్రాలతో యువతలోన విశ్వాసం ఉపాధి కల్పన బాటగా రాజీవ్ యువ వికాసం తొమ్మిది రోజుల్లోనూ తొమ్మిది వేల కోట్లు భరోసాతో రైతు ఇంత విశ్వాసపు పంట నాట్లు నీ పిల్లల చదువు సంధ్య బాధ్యత గైకున్న ప్రభుత యంగ్ ఇండియా కొత్త బడులు బంగారు భవిత కుమడులు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తున్న పవిత్ర సందర్భం ఇది గుంటూరు జిల్లాలో నిర్వహిస్తున్న స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో విద్యా ఐటీ శాఖల మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు ఎంతో మంది త్యాగాల ఫలితమే స్వాతంత్ర్యం తెలుగు నేలపై పుట్టిన సమర యోధుల చరిత్రను దేశానికి తెలిసేలా చేద్దామని అన్నారు నారా లోకేష్ ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ ఈచ్ అండ్ ఎవ్రీ పార్టిసిపెంట్ హ్యాస్ పర్ఫార్మ్ ఇన్ ఏ నైస్ మేనర్ సో మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం దయచేసి రక్షణ శాఖ వారు మరి విద్యార్థిని విద్యార్థులను చక్కగా ఆర్గనైజ్ చేయవలసిందిగా మనవి చేస్తూ వారందరినీ సరైనటువంటి ప్రదేశాల్లోకి గైడ్ చేయవలసిందిగా మనం చేస్తున్నాం చక్కటి ఫోటోస్ తీసుకుంటున్నారు చిన్నారులు ఎప్పటికీ జ్ఞాపకం ఉండేటువంటి ఒక చక్కటి ఫోటో గౌరవ మంత్రివర్యాల వారి చేతుల మీదుగా ఈ ఫోటో వారు తీసుకొని మరి చిరకాల జ్ఞాపికగా కలకాలం గుర్తుంచుకునే విధంగా ఈ ఫోటో వారికి ఉంటుందనడంలో ఎటువంటి సందేహం లేదు పేదవారిని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చినప్పుడే నిజమైన స్వాతంత్రం వస్తుందని నేను బలంగా నమ్ముతున్నాను అందులో భాగంగా ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ కార్యక్రమం ఈ రోజు సూపర్ హిట్ అయింది మూడు రూపాయల పెన్షన్ ని నాలుగు పేల రూపాయలు పెంచాం వికలాంగులకు ఇస్తున్న మూడు వేల రూపాయల పెన్షన్ ఏకంగా ఆరు వేల రూపాయలు చేశాం బెడ్కే పరిమితం అవుతే ప్రతి నెల పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం వాళ్ళకి అందిస్తుంది ఇది దేశంలో ఏ రాష్ట్రం ఇవ్వని పెన్షన్ ఈ రోజు మన రాష్ట్రం ఇస్తుంది ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరి బడికి పంపించి ఇంకొకరి పనికి పంపించాలనేది గత ప్రభుత్వం విధానం కానీ ప్రజాప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంత మంది పిల్లలుంటే అంత మంది పిల్లలకి తల్లికి వందనం అందించారు దాంట్లో భాగంగా అరవై ఏడు లక్షల మంది పిల్లలకి సుమారుగా పదివేల కోట్ల రూపాయలు ప్రజాప్రభుత్వం తల్లి తండ్రుల ఖాతాలో జమ చేస్తాం జరిగింది ఇంకా అన్నదాత సుఖీభావ కింద ఒక్కొక్క రైతుకి మొదటి విడతలో ఏడు రూపాయలు సహాయం కూడా అందించాం దీపం పథకం కింద రెండు కోట్ల గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇప్పటికీ ప్రజా ప్రభుత్వం అందించింది ఈ రోజు నుంచే స్త్రీ శక్తి కింద ఆర్టీసీ బస్సుల్లో మహిళలు కూడా ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా ప్రజా ప్రభుత్వం ఇస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిపారు పార్టీ స్టేట్ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పార్టీ కేంద్ర కార్యాలయం ఇన్చార్జి లేళ్ల అప్పిరెడ్డి మాజీ మంత్రుడు జోగి రమేష్ వెల్లంపల్లి శ్రీనివాస్ పార్టీ అనుబంధ విభాగాల ఇన్ఛార్జి అలూరి సాంబశివారెడ్డి మాజీ ఎమ్మెల్యే హాఫీస్ ఖాన్ మంగళగిరి నియోజకవర్గం సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి వివిధ కార్పొరేషన్ల మాజీ చైర్మన్లు పార్టీ నాయకులు పాల్గొన్నారు సిద్దిపేట జిల్లా స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో జాతీయ జెండా నిగరవేశారు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ అనంతరం పోలీస్ పెరేడ్ గ్రౌండ్ లో ఏర్పాటు చేసి వివిధ విభాగాల స్టాల్స్ ను సందర్శించారు గత సంవత్సరం పదవ తరగతి ఫలితాలని టెన్ జీబీఏ పాయింట్స్ సాధించినటువంటి విద్యార్థులను అభినందించి సత్కరించారు సిద్దిపేట జిల్లాలో వివిధ శాఖల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన నూట ముప్పై ఏడు మందికి ప్రశంస పత్రాలను ప్రదానం చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ప్రజాస్వామ్యం నిలదీల్లి రాజ్యాంగాన్ని రక్షించుకుంటూ ప్రజల గొంతుకు న్యాయం కలగజేస్తూ భవిష్యత్తు ప్రజా ఆకాంక్షల కొరకు ప్రభుత్వాలు పనిచేసే ఉద్దేశంతో సాధించుకున్నటువంటి స్వతంత్రం ఈరోజు తప్పకుండా అందరం కలిసి ప్రజాస్వామికంగా రక్షించుకుందామని ప్రతిజ్ఞ చేస్తూ అందరికీ శుభాకాంక్షలు దినోత్సవ శుభాకాంక్షలు ప్రభావం రాజకీయాల్లో జవాబుదారీతనం లోపిస్తోందని అధికారంలోకి రావటం కోసం ఏమైనా హామీలు ఇవ్వటం తర్వాత వాటిని పక్కకు తోసేయటం కనిపిస్తోంది ఈవీఎంలపై ఎన్ని సందేహాలు అడిగినా సమాధానం లేదు వ్యవస్థలు యాంత్రికంగా పనిచేస్తున్నాయని అన్నారు వైయస్ఆర్ స్టేట్ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి ప్రజాస్వామ్యం సక్రమంగా పనిచేయాలంటే వ్యవస్థలన్నీ స్వతంత్రంగా పనిచేయాలన్నారు అంతిమంగా ప్రజల తీర్పే నిలబడుతుందని చెప్పారు రాజకీయ తగ్గుతోంది నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెడ్డి గారు తన తండ్రి దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతో ప్రారంభించిన రోజు నుంచి విలువలు విశ్వసనీయత జవాబుదారి జవాబుదారీతనం ఈ మూడింటి మీద స్ట్రెస్ చేస్తూనే వస్తున్నారు అందువల్ల వాటి విలువ మాకు తెలుసు మనకు తెలుసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుసు అవి సక్రమంగా ఇవి ఎవరో మనకు మీద పెట్టేవి కాదు మనకు మనం పెట్టుకోవాల్సినవి అందుకే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనం గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే అడుగుతున్నారు ప్రజలకు మనం జవాబుదారీతనంగా ఉండాలి మనం ఏ మాట చెప్పినా పొల్లు పోకుండా అమలు చేయగాలి చెప్పలేనిది చేయలేనిది చెప్పకూడదు అలాగే వ్యవస్థలను ఆరోగ్యకరంగా ఉంచాలి ఆరోగ్య వాటి ఆరోగ్యం చెడిపోకుండా చూసుకోవడం కూడా మన బాధ్యత బాధ్యత రాహిత్యం అంటే ఏంటంటే వ్యవస్థలను వాడుకోవడం తాత్కాలికమైన వాటి కోసం ఇవి ఈ రోజు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయేమో అని అనిపిస్తుంది ఏమైనా అడ్డగోలు హామీలు ఇవ్వచ్చు అధికారం లేకపోవచ్చు తరచిన తర్వాత తును బోర్డు పక్కకు తోసేయచ్చు జరుగుతున్నాయా లేదా ఇక్కడే జరుగుతున్నాయి అలాగే యంత్రాలను మేనేజ్ చేసి ఏమైనా తీసుకురావచ్చు అనే అభిప్రాయం దేశంలో బలపడింది ఈ విషయంలో చెప్తున్నా ఆన్సర్ లేదు తోసిపారేస్తున్నారు కానీ దానికి ఎవరు ఆన్సర్ ఇవ్వట్లే ఈ రాష్ట్రంలోనే ఓటింగ్ పూర్తి అయిన ప్రాథమికంగా ఏదైతే సాయంత్రానికి పూర్తి అవుతుందో అక్కడి నుంచి తర్వాత ఆ రోజు అప్పుడు ప్రకటించిన దానికి తుది పర్సెంటేజ్ ప్రకటించడానికి పన్నెండు పాయింట్ పన్నెండున్నర శాతం తేడా చూపించారు అసాధ్యం యాభై లక్షల ఓట్లు దాదాపు ఈజ్ ఇట్ పాసిబుల్ ఆన్సర్ ఓట్ల అలాగే నిన్నటికి నిన్న జరిగిన ఉప ఎన్నిక చిన్న ఉప ఎన్నిక పదివేల ఓట్లు రెండు వేల మంది పోలీసులు బూతులు పదిహేను రెండు వేల మంది పోలీసులు ఒక్క వైఎస్ఆర్ సిపి ఏజెంట్ కూడా లోపలికి రానివ్వాల తలబడితే ఏమయ్యో తెలియదు వద్దు ప్రశాంతంగా జరగాలి ఎన్నికలు ప్రజల ప్రాణాలు మనకు ముఖ్యం రెచ్చగొడితే ఎంతసేపు దూకితే వాళ్ళు అది ఏమైనా జరిగిండొచ్చు అందుకే జగన్మోహన్ రెడ్డి గారు సంయమనంతో ఉండండి సంయమనంతో ఉండండి అన్నారు ఏం జరిగింది వెంటైర్ పోలీసు వ్యవస్థ అక్కడ కూర్చుంది నేను మిగిలిన మా వాదన తప్ప ఆ వాదన తప్ప అనవసరం కానీ మధ్యలో ఎవరైతే అంపైర్ రోల్ ప్లే చేయాలనో వాళ్ళ దగ్గరికి అయ్యా ఒక ఏజెంట్ ను లోపల రానివ్వలేదు చెక్ చేయండి అదేం మేము దాచిపెట్టేది కాదు ఇంకొకరు దాచిపెట్టేది కాదు చెక్ చేసినట్టుగా జరగల మీ దగ్గరే సీసీ కెమెరాల ఫుటేజ్ ఉంటుంది తీసు చూడండి ఎవరున్నారు మిగిలినవన్నీ వదిలేసినా గుడ్డిగా గుర్తు ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు ఉండారా క్యూలలో ఉన్నారా లోపల లోపల చూస్తే తెలుస్తుంది ఎవరు ఓట్లేస్తున్నారు ఎక్కడ దొరుకుతుంది సీసీ కెమెరాల ఫుటేజ్ తెలుస్తుంది ఇప్పటి వరకు ఎవరైతే జెడ్పీటీసీ ఉన్నారో వైఎస్ఆర్ అక్కడ వైఎస్ఆర్ ఇంతవరకు హిస్టరీలో ఎప్పుడు కూడా ఓడిపోలేదు సరే ఓడిపోలేదు అనడానికి నువ్వు వేరే రీజన్స్ చెప్పచ్చు నేను వేరే చెప్పచ్చు కానీ ఇక్కడ జరిగిన దగ్గర అయితే సాక్ష్యాలు ఎక్కడ ఉన్నాయిగా ఆ పార్టీ ఏజెంట్ లేకుండా ఒక బూత్ లో కూడా ఎన్నిక జరిగితే లోపలికి పోయి మాకు ఓటు వేసుకోవడానికి అలౌ చేయట్లేదు అంటుంటే పోలీసులు వీళ్ళని అడ్డగించి బయటకు దోసి లోపలైతే ఓటింగ్ జరిగితే ప్రజలకు అల్టిమేట్ గా జవాబుదారీతనంగా ఉండాలి ఒక హామీ ఇచ్చామంటే నిలబడగలిగితే ఇవ్వాలి నిలబడలేని ఇవ్వకూడదు ఈ వ్యవస్థలన్నీ బాగుంటేనే ప్రజలు బాగుంటారు అవి నడవాలి అందుకోసం అవసరమైతే మేము కూడా ఆ పరీక్షలకు సిద్ధంగా ఉండడానికి సిద్ధంగా ఉన్నామని ఎప్పటికప్పుడు చెప్తున్నాము ఉన్నాము కూడా. పరాయి పెత్తనం వద్దని మనం పోరాడి తెలంగాణను సాధించుకుంటే ఇప్పుడు ఢిల్లీ పార్టీల పెత్తనం తెలంగాణలో మళ్ళీ నడుస్తోందని అన్నారు బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ముఖ్యమంత్రి 51 సార్లు ఢిల్లీకి పోయాడు. ప్రతి చిన్న పనికి ఢిల్లీకి పోయే పరిస్థితి ఏర్పడింది. మరోసారి ఢిల్లీ చేతుల్లో జుట్టు చిక్కిన తర్వాత తెలంగాణ తిరిగి తన స్వాతంత్రాన్ని స్వేచ్ఛను కోల్పోతున్న పరిస్థితి కనబడుతుందని అన్నారు కేటీఆర్. పరాయి పెత్తనం వద్దని మనం పోరాడి తెలంగాణను సాధించుకున్నామో ఎందుకంటే స్వాతంత్రం అంటే కేవలం ఒక స్వతంత్రంగా అడ్మినిస్టర్ చేసుకునే అధికారమే కాదు ఆత్మగౌరవంతో బతికే ఒక పరిస్థితి ఆర్థిక స్వావలంబనతో బతికే ఒక పరిస్థితి అట్లాంటి పరిస్థితిని కేసీఆర్ గారి నాయకత్వంలో మనం రెండు వేల పద్నాలుగులో తెలంగాణ సాధించుకోవడం ద్వారా మనం ఆర్జించుకుంటే ఈరోజు పూర్తి భిన్నంగా దానికి పరాయి వాళ్ళ పాలన పోయింది ఢిల్లీ కిరాయి పాలన మొదలైంది అనే విధంగా ఢిల్లీ ఢిల్లీ పార్టీల పెత్తనం మళ్ళీ ఒక్కసారి తెలంగాణ మీద నడుస్తూ ఉన్నది ముఖ్యమంత్రి యాభై ఒక్కసార్లు ఇప్పటికీ ఢిల్లీ పోయి వచ్చారు కేవలం ఇరవై నెలల్లో అట్లాగే ప్రతి చిన్న పనికి కూడా ఢిల్లీ వైపే చూడాల్సిన పరిస్థితి మళ్ళొక్కసారి ఢిల్లీ చేతుల్లో జుట్టు చిక్కిన తర్వాత తెలంగాణ తిరిగి ఒక్కసారి పరాయి వారి బానిసత్వంలోకి పోయి మళ్ళీ తిరిగి తన స్వాతంత్రాన్ని తన స్వేచ్ఛను కోల్పోతున్న పరిస్థితి ఇవాళ కనబడతా ఉంది సంక్షేమంలో వెనుకబడ్డది వ్యవసాయంలో వెనుకబడ్డది ఐటీ పరిశ్రమలు తరలిపోతున్నాయి వేరే రాష్ట్రాలకి దానికి రెండు ఢిల్లీ పార్టీలు కూడా కారణం ఒక కాంగ్రెసే కాదు ఖచ్చితంగా బీజేపీ కూడా దానికి కారణం అని చెప్పక తప్పదు అందుకే నేను తెలంగాణ ప్రజలకు చేసే విజ్ఞప్తి ఒకటే పెద్దలు జయశంకర్ గారు ఒకసారి కాదు కొన్ని వేల సార్లు చెప్పారు స్వీయ రాజకీయ అస్తిత్వమే తెలంగాణకు ఏనాటికైనా శ్రీరామ రక్ష సాధించుకున్న స్వాతంత్రాన్ని కాపాడుకోవాలి ఆ స్వతంత్రంగా బతికే తెలంగాణలో ఆత్మగౌరవంతో బతకాలి ఆత్మగౌరవంతోనే కాదు పేదలు ఆర్థిక స్వావలంబన సాధించాలి అంటే ఖచ్చితంగా స్వీయ రాజకీయ అస్తిత్వ శక్తి అయిన బిఆర్ఎస్ దాని నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వమే మన రాష్ట్రానికి శ్రీరామ రక్ష అనే మాటను మీ అందరికీ గుర్తు చేస్తూ మళ్ళీ ఒకసారి తెలంగాణ ప్రజలకు అదేవిధంగా మా సహచర భారతీయులందరికీ సోదరులకి సోదరి ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ వ్యాప్తంగా ఎక్కడ ఉన్నా వారందరికీ కూడా స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ వరంగల్ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో మంత్రి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి పాల్గొని జెండా ఆవిష్కరణ చేశారు కేసీఆర్ ప్రజా యోధుడు పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలంగాణ తల్లి కన్నీటిని తుడిచి తెలంగాణ ఆత్మ గౌరవాన్ని పెంపొందించిన యోధుడు కేసీఆర్ అని అన్నారు బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మహేంద్ర గారిని హృదయపూర్వకంగా మనందరం కూడా గట్టిగా చప్పట్లతో అభినందించాలని కోరుతూ వారి పుస్తకం మీద ఒక చిన్న మాట రాసినారు తెలంగాణ తల్లి కన్నీటిని తుడిచి ఆత్మగౌరవాన్ని పునరుద్ధరించిన యోధుడు అని చెప్పి ప్రజా యోధుడు అనే పుస్తకానికి ఒక శీర్షికలాగా మహేంద్ర గారు పెట్టినారు ఒక మాటలో చెప్పాలి అంటే కేసీఆర్ గారి గురించి మరి ఒకటే ఒక మాటలో చెప్పాలంటే ఆ మాట సరిపోతుంది తెలంగాణ తల్లి కన్నీటిని తుడిచి ఆత్మగౌరవాన్ని పునరుద్ధరించిన యోధుడు కేసీఆర్ ప్రజా యోధుడు అని చెప్పినారు పెద్దలు మసనాచారి గారికి వినోద్ కుమార్ గారికి అదేవిధంగా మన రాజ్యసభ సభ్యులు మన రవిచంద్ర గారికి మాజీ మంత్రివర్యులు రెడ్యానాయక్ గారు సత్యవతి రాథోడ్ గారు మహమూద్ అలీ గారు ఎమ్మెల్సీ నవీన్ గారు అట్లాగే వెంకట్రామరెడ్డి గారు మా అక్క సునీత మహేందర్ రెడ్డి గారు మరొక అక్క తులవమ్మ గారు సుమిత్రక్క ఇంకా మా గెలు శ్రీనివాస్ యాదవ్ గారు రాకేష్ గారు రావుల రెడ్డి గారు లలితారెడ్డి గారు పేరు పేరున అందరికీ ముందు కూర్చున్న శ్రీధరన్నకు ముజీబన్నకు బాలమలన్నకు మా చెల్లెలు రజని గారు అట్లాగే పేరు పేరున అందరూ వరలక్ష్మి అక్కకి అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం హృదయపూర్వకంగా స్వాగతం మరి ఈరోజు ఆగస్టు భారతదేశం అంతటా కూడా ప్రపంచవ్యాప్తంగా భారతీయులు ఎక్కడున్నా చాలా గర్వంగా మన స్వాతంత్ర దినోత్సవాన్ని ఆనందంగా జరుపుకునే ఒక శుభదినం అట్లాంటి ఈరోజు మరి ఈ పుస్తకావిష్కరణ గురించి జరగడం నిజంగా కూడా సముచితం తప్పకుండా మన నాయకుడు కేసీఆర్ గారికి ఈ మంచి ఒక మంచి కానుకగా కూడా దీన్ని భావించవచ్చు అయితే ఈ సందర్భంగా నేను గుర్తు చేయాల్సింది ఇక్కడ ఎందుకంటే చాలామంది మిత్రులు నాతో సహా కేసీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు మనం ఇక్కడ ఫీల్డ్లో లేము కేవలం కొంతమంది మాత్రమే వినోద్ గారు అదేవిధంగా మసనాచారి గారు సునీతక్క కొంతమంది మిత్రులు ఆ రోజు వారితో బాలమల్లు గారు మొదటి రోజు నుంచి ఉన్నవాళ్ళు కొంతమంది మిత్రులు ఉన్నారు మహమూద్ అలీ గారు ఎందుకు చెప్తా ఉన్న ఈ మాట అంటే ఈరోజు ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్ళ తర్వాత ఎందుకంటే నిన్ననే ఇప్పుడు ఇక్కడికి రాగానే పెద్దలు రెడ్డి గారు గుర్తు చేస్తున్నారు మన పార్టీ ఆఫీస్ కూడా ప్రారంభించి సరిగ్గా ఏళ్ళు నిన్నటితో నిండి ఇరవై ఏటా తెలంగాణ భవన్ కూడా అడుగుపెట్టిందని చెప్పి వారు ఇప్పుడే చెప్తా ఉన్నారు నాకు ఈ సందర్భంగా కొన్ని జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉన్నాయి నేను రెండు వేల నాలుగో సంవత్సరంలో భారతదేశానికి తిరిగి వచ్చిన ఆ రోజు ఉద్యోగం మీదే తిరిగి వచ్చిన ఒక రెండేళ్ళ పాటు అదే ఉద్యోగంలో రెండు వేల ఆరు డిసెంబర్ ఆగస్టు దాకా కూడా నా పని నేను చేసుకుంటూనే నాకు కొంతకాలం కూడా సార్తో గడిపే అవకాశం అంటే జయశంకర్ సార్తో అట్లాగే కేసీఆర్ గారితో విద్యాసాగర్ రావు గారితో ఢిల్లీలో గడిపే అవకాశం నాకు దక్కింది ఆ సందర్భంగా రెండు సంవత్సరాల్లో చాలా సందేహాలు చాలా అనుమానాలు అవన్నీ కూడా నివృత్తి చేసుకునే ఒక మంచి అవకాశం కూడా ఆ రోజు కలిగింది అంటే ఏ సందర్భంలో ఏ రకంగా ఏ పరిస్థితుల్లో ఈ పార్టీ ఆవిర్భవించింది మరి ప్రస్తుతం జరుగుతున్నది ఏంది చరిత్రలో జరిగింది ఏంది ఇవన్నీ కూడా అవగాహన చేసుకునే ఒక అవకాశం కూడా నాకు కలిగింది కాకినాడ పెరేడ్ గ్రౌండ్ లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా గౌరవ వందనం అందుకున్నారు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించి జాతిని ఉద్దేశించి మాట్లాడారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తమ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులను వివరించారు పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొనెదల పవన్ కళ్యాణ్ గారికి ఫస్ట్ అండ్ ఫస్ట్ डिस्ट्रिक्ट आर्म रिजर्व बैंड काकीनाडा डिस्ट्रिक्ट बैंड मेजर ए आर यू भास्कर राव टू आई सी हेड कॉन्स्टेबल और वेंकट राव फर्स्ट कंटिंजेंट डिस्ट्रिक्ट आर्म रिजर्व आर बीवी आई बी वी सत्यनारायण एंड जी त्रिनाथ राव आंध्र गर्ल्स बिटालियन नेटीन आंध्र बिटालियन आर्मी सिक्स आंध्र नेवल यूनिट ऑल फोर विंग्स अंड्र कम्स टू काकिनाडा ग्रुप last but not late 9 andhra air squadron technical ncc kakinada group thank you sir తెలంగాణ భవన్లో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలో బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు పాల్గొన్నారు మొదటగా జాతీయ జెండాను ఎగురు వేశారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు ఎన్నో కులాలు ఎన్నో మతాలు ఎన్నో భాషలు ఎన్నో రాష్ట్రాలు కలిగి ఉన్న వైవిధ్య భారతానికి స్వాతంత్ర్యం సిద్ధించి డెబ్బై తొమ్మిదేళ్ళు అవుతున్న సందర్భంగా ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి భారతీయులందరికీ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ తరఫున భారతీయ రాష్ట్ర సమితి తరఫున హృదయపూర్వకంగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు స్వామి అమ్మవార్లకు నిత్య కళ్యాణం జరిగింది భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్ల కళ్యాణం వీక్షించారు प्रतिगृत दक्षिणे वरुण निजक्षिणेज्यं केृतत्मशोदात्रे मजो मह्यमस्त प्रतिगृहत्रे इदंक अदा काम कामो दाता काम प्रतिगृहता कामकंस मुद्रमा दशा कामे न्वा प्रतिगृणी कामे दत् कैशाते काम दक्षिणा उत्कारीरस प्रतिगृा सोमा यहाद्राजगा वरुण प्रजापत जेपुरशेत हेतुना लोकरक्षणेतु हे बद्राम शुभे स्ते ईश्वर जप धारण महामुरत्सव होर्तो अस्तु ओम ब्रजाभद्र स्त्रीगाम निशा मुष्केजोरत धात सबू कामस्य द्रप्तिमानंदम् पश्चया आग्नेय भाजये हमान मोदस्त्रमोदनंदा

ఆజ్ఞయే బరాజనే దుర్వారో హందు బుష్పనేహే పదాశ్చ పుండరేగాన సముద్రస్య గ్రహాజుమే ఇవి బుల్టెన్ విశేషాలు మరుబుల్టెన్ తో మళ్ళీ కలుద్దాం అంతవరకు చూస్తూనే ఉండండి న్యూస్